ఎప్పటి నుంచో మన Eluru వాళ్ళందరూ ఎదురు చూస్తున్న పడమర వీధి గంగానమ్మ జాతర రేపు నుంచి అయితే మొదలవబోతుంది. చాలా మందికి జాతర మొదలవుతుంది అనగానే చాలా రకాల డౌట్లు అయితే ఉన్నాయి. అన్నిట్లో ముఖ్యంగా ఏ ఏ ఏరియా వాళ్ళకి జాతర ఉంటుంది, పొలిమేరల అవతల యువతల అని చెప్పి చాలా మంది కన్ఫ్యూజన్లు అయితే ఉన్నాయి. వాటి గురించి క్లారిటీ తీసుకోవడానికి గత ఐదు జాతరలకి ప్రెసిడెంట్ గా ఈ జాతరకి గౌరవ అధ్యక్షులుగా చేస్తున్న చోడ వెంకటరత్నం గారిని అయితే అడిగి తెలుసుకుందాం. Eluru పొలిమేరలో చాలా మంది అయితే అడుగుతున్నారు జాతర ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందని చెప్పి. ఇవాళ అందరికీ క్లారిటీ కోసం మన చోడ వెంకటరత్నం గారిని అయితే అడిగి తెలుసుకుందాం. సార్, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అయితే ఈ జాతర మొదలవబోతుంది, ఏ ఏ ఏరియా వాళ్ళకి ఉంటుంది? అంటే చాలా మంది మేము ఫంక్షన్ చేసుకోవచ్చా, శుభకార్యాలు చేసుకోవచ్చా, ఇవన్నీ అడుగుతున్నారు, పూజలు చేసుకోవచ్చా అని చెప్పి వాటి గురించి మీరు కొంచెం చెప్పరా?
దక్షిణ వీధి పడమర వీధి అమ్మవార్ల జాతర నూట యాభై సంవత్సరాల నుంచి కూడా ఒక బౌండరీ అనేది ఉంది. తూర్పు వీధి జాతర తూర్పు వీధి వారికి బౌండరీ ఉంది, అలాగే పౌరుపేట జాతర వారికి పౌరుపేట బౌండరీ ఉంది. మన పడమర వీధి అమ్మవారి జాతర కమిటీకి బౌండరీలు ఏంటంటే ఏడు గోళీల కాడి నుంచి అటేపు, ఏడు గోళీల కాడి నుంచి అటేపు కైకలూరు కొత్త రోడ్లు అటేపు నుంచి కూడా అదేమో తూర్పు వీధి వారు తిప్పుకుంటారు. ఆపోజిట్ కాడి నుంచి పరమేశ్వర రెడీమేడ్, చన్నా స్వీట్స్ ఇవన్నీ కూడానేమో పడమర వీధి అమ్మవారి జాతరకి పల్లపీది, దక్షిణ వీధి, పడమర వీధి, జలాపర్సం కాలనీ, మరడాన రంగారావు కాలనీ, వైఎస్ఆర్ కాలనీ, మళ్ళీ ఇటు వచ్చేటప్పటికి అరుంధతిపేట, మరి అలాగే Nehru Nagar one bit, two bit, Amadala Appalaswamy colony, Maheshwara colony, Gandhi colony, Nandamuri Taraka Ramarao colony, అలాగే పుప్పాల సూర్యనారాయణ కాలనీ, గాంధీ కాలనీ, సాయి నగరం, అలాగా వేసుకుంటూ ఎన్టీఆర్ కాలనీ, హనుమాన్ నగరం, గులాబీ తోట, అలాగే మన గొల్లాయిగూడెం కాలనీ, రాజగృహ కాలనీ, గొల్లాయిగూడెం వరకు కూడా one town, N T R colony, Hanuman Nagar వరకు కూడా వన్ టౌన్లో ఇది ఉంది. టూ టౌన్ వచ్చేటప్పటికి పోస్టల్ కాలనీ వేసుకుని అలాగా రామకృష్ణపురం చిట్టిబల్సు పాకలో వేసుకుని నాయుడు పిట్ల నాయుడు గారి సందు, ఎస్ఎంఆర్ నగర్ ఆఫీస్ అంబికా వాళ్ళ ఇల్లు వరకు కూడా పడమర వీధి జాతరకు సంబంధించినదే అమ్మవారి తిరుగుద్ది. అలాగే ఆ చివరి నుంచి వచ్చేటప్పటికి కట్టా సుబ్బారావు తోట, అలాగే మరి దాని ఇది శాంతినగరం, పెరంగల్ దెబ్బ, అలా చూసుకుని మంచినీళ్ళ తోట, కట్టా సుబ్బారావు తోట, మరి చాణక్యపురి కాలనీ, చంద్రగుప్త కాలనీ, ఇలాగా అలాగా వచ్చి మళ్ళీ చేపలతూన్ సెంటర్ అవతల వరకు కూడా ఈ యొక్క పడమర వీధి జాతర ఆ అమ్మవార్లు ఎప్పుడూ కూడా నూట యాభై సంవత్సరాల నుంచి తిరుగుతుంది. బౌండరీ అది మాది.
శాంతినగర్ అన్నారు కదా, శాంతినగర్ నుంచి సత్రంపాడు వెళ్దాం అమ్మవారు.
సత్రంపాడు వెళ్దాం, పొలిమేర దాటదు, వంతెన దాటి వెళ్దాం, వంతెన దాటి వెళ్దాం, వంతెన తంగిలిమూడు కూడా వంతెన దాటి వెళ్దాం, మంచినీళ్ళ తోట వరకు, అశోక్ నగర్ వంతెన వరకే మనది.
పొలిమేర వంతెన దాటి వెళ్దాం అన్నారు. ఇటు మనకు తంగిలిగూడ వచ్చేసరికి ఇప్పుడు వంతెన అవతల వైపు ఉన్న వాళ్ళందరూ శుభకార్యాలు పూజలు అవన్నీ చేసుకోవచ్చా?
వాళ్ళ వాళ్ళందరూ కూడా పట్టించుకో పట్టింపు పట్టుకుంటారు, పట్టింపు పట్టుకుంటున్నారు కూడా.
ఓకే.
మనం కమిటీ తరపున ఎవరికీ ఆంక్షలు మనం పెట్టలేదు. వాళ్ళు సిద్ధాంతుల్ని బ్రాహ్మణుల్ని అడిగి వాళ్ళు చేసుకుంటున్నారు. దానికి మన కమిటీ తరపున ఎటువంటి ఆంక్షలు లేవు. ప్రజలు కూడా మమ్మల్ని అడుగుతున్నారు, ఇది చేసుకోవచ్చు అది చేసుకోవచ్చు అంటే, అమ్మ ఇలా చేసుకోవాలి ఇలా చేసుకుంటే అలాగేనండి అని అంటున్నారు. చక్కటి రెస్పాన్స్ వస్తుంది. అమ్మవార్లు మన అమ్మవార్లు ఎవరైతే ఈ యొక్క మొక్కుకుంటారో ఈ యొక్క అమ్మవారిని ఈ యొక్క తొంభై ఆరు రోజులు కూడా చక్కటి రెస్పాన్స్ కూడా వస్తుంది.
ఈ ముడుపు కార్యక్రమం అయిన తర్వాత అమ్మవారి మేడల దగ్గర శనబొబ్బ బజార్ దగ్గర పందిరి రాట కూడా వేయటం జరుగుద్ది. అక్కడి నుంచి పందిరి కార్యక్రమాలు, మేడల కార్యక్రమాలు జరుగుతాయి. రేపు ఎప్పుడైతే పదకొండు గంటల పదిహేను నిమిషాలకు ముడుపు కట్టారో అక్కడి నుంచి ఫిబ్రవరి రెండో తారీఖు వరకు కూడా ఈ యొక్క ఆంక్షలు ఉంటాయని మేము అంటున్నాము. ఆంక్షలు చేసేవారు చేసుకుంటారు, నిబంధనల్ని లేనివారు లేదు. మా కమిటీ తరపున మట్టుకు ఎటువంటి ఆంక్షలు మేము పెడతలేదు. చాలామంది పాటిస్తున్నారు, పాటిస్తారని మా నమ్మకం.
మన Eluru జాతరని ఎప్పటికప్పుడు అప్డేట్స్ అండ్ సిరీస్ కింద చూడాలి అనుకుంటే మన ఛానల్స్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఉంటాను మరి.